సౌదామినీదేవి, మేం కొన్ని రోజులు మహారాజు గారితో పాటు అడవికి వెళ్ళబోతున్నాం. మిమ్మల్ని కలవడానికొచ్చాం. బయటికి రండి.
తత్తు, నేను వచ్చేసాను.
అద్భుతం, చాలా అందంగా ఉన్నారు. మీరెక్కడికి వెళ్ళడానికి తయారవుతున్నారు?
మీతో రావడానికి తత్తు.
చాలా మంచిది. లేదు, మేం మిమ్మల్ని తీసుకువెళ్ళలేం.
కానీ నేను మీతో పాటు రావాలని నిర్ణయం చేసుకున్నాను.
ఎలా నిర్ణయించుకున్నారు? ఎందుకు నిర్ణయించుకున్నారు? ఇది సాధ్యం కాదు. మేం మహారాజు గారికి ఏం చెప్పాలి?
తత్తు
తత్తు, మేం మహారాజు గారిని తత్తు అని ఎలా పిలవగలం? మహారాజు గారు ఏమనుకుంటారు?
తత్తు, మేం కేవలం ఈ భవనంలో ఇంకా రాజ్యసభలో నాట్యం చేయడానికి మాత్రమే పుట్టలేదు.
మాకు తెలుసు, మాకు తెలుసు సౌదామినీదేవి, మీరు కేవలం మమ్మల్ని ప్రేమించడానికి మాత్రమే పుట్టారు కదా.
తప్పుకోండి, మాట మార్చుకోండి. నాకు కూడా అడవిలో షికారుకు వెళ్లాలని చాలా కోరిక. అసలైనా నేనక్కడ నెమలి దగ్గర నాట్యం చేయడం కూడా నేర్చుకుని తీరాలి.
నాట్యం ఎలా చేయాలో మీకు నెమలేం నేర్పిస్తుంది సౌదామినీదేవి. నాట్యం ఎలా చేయాలో మీకు మేము నేర్పిస్తాం. ఆ రా, మా దగ్గరికి రా.
లేదు, మేము అడవిలో నెమలి నాట్యం కోసం ఎదురు చూస్తాము.
లేదు,
చూస్తాము.
మేం వద్దు అని చెప్పామంటే వద్దు అనే.
నేను కూడా ఒకసారి చూస్తానని చెప్తే చూస్తాను, అంతే.
రాకూడదు, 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 ఖచ్చితంగా రావాలి.
ఖచ్చితంగా వస్తాం, వస్తాం, ఖచ్చితంగా వస్తాం. తత్తు, మీరెంత మంచివారు.
అదేమైందంటే నేను మాట జారాను అంతే. మేం చెప్పిన దానికి అర్థం ఏమిటంటే మేం చెప్పిన దానికి అర్థం ఏమిటంటే మీరు లేకుండా మేము అడవిలో ఏం చేస్తామని. కానీ ఆ ఆ అడవిలో మీరు మా నుంచి కొంచెం దూరంగా ఉండాలి. అర్థమైంది కదా? నిజానికి మేం మీ శిబిరాన్ని కూడా మా శిబిరానికి దూరంగా పెట్టేస్తాం. ఎందుకంటే మేం మిమ్మల్ని కలవడానికి వచ్చినప్పుడు ఎవ్వరికి అనుమానం కలగకూడదు కదా.
అడవికా?
మా అందరినీ నువ్వు అడవికి తీసుకెళ్తావా లామా?
మహారాజు గారితో వేటకు వెళ్ళడం కూడా సెలవు తీసుకోవడం అవుతుందా? నేను అడవికి రాను.
అయ్యో శారదా, అర్థం చేసుకో. మహారాజ్ గారి ఆజ్ఞ. వారి ఆజ్ఞని పాటించకపోతే శిక్ష విధిస్తారు. చూడమ్మా శారదా, అడవి మరీ అంత భయంకరంగా కూడా ఏముండదు. హాయిగా తిరగొచ్చు. అక్కడ అడవిలో జంతువులు, పక్షులు ఉంటాయి. మంచి మంచి ఔషధాలుంటాయి. మహారాజు గారి సంరక్షణలో అవన్నీ చూసే అవకాశం దక్కుతుంది.
నిజం చెప్పాలంటే నాకు కూడా చిన్నప్పటి నుంచి అడవిలో తిరగాలని చాలా ఆశగా ఉండేది.
అవును కదా?
అడవిలో జంతువులంటే నాకు చాలా ఇష్టం. అది చూసే కదా మా నాన్నగారు నా వివాహం మీతో జరిపించారు.
నువ్వు అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు? నీ ఉద్దేశం ఏమిటి? నేను అడవి మనిషినా?
లేదు లేదు, మా ఉద్దేశం ఏంటంటే మీరు చాలా శుద్ధమైన పవిత్రమైన వారు, సరిగ్గా అడవిలో దొరికే తేనెలాగా.
పోనీ ఇది మంచిదే. అడవి అయితే ఏంటి, ఇంటి నుంచి బయటికైతే వెళ్తున్నాం కదా.
సరే అయితే అక్కడికే వెళ్దాం. నాకెప్పటినుంచో పులిని చూడాలనుంది. లేదత్తయ్య, అడవిలో పులి లేదు.
లేదు లేదు, అడవిలో పులి ఎందుకుంటుంది? చిన్న చితక జంతువులు ఉంటాయి. కుందేళ్ళు, జింకలు, నెమళ్ళు, చిలకలు, అంతే.
చాలా సరదాగా ఉంటుంది. పదండి పదండి.
సరే అయితే ఈసారి మనం అడవికే వెళ్దాం.
రామా, ఏంటి నువ్వు చేస్తుంది? అక్కడ అడవిలో నరభక్షి ఉంది. ఈ విషయం గనక వీళ్ళకి తెలిస్తే పులి సంగతి తర్వాత ముందు వీళ్ళు నిన్ను ప్రాణాలతో ఉండగానే నమిలి మింగేస్తారు.
మహారాజా, మరిపట్టు గ్రామ పెద్ద లక్ష్మణ మిమ్మల్ని కలవడానికి అనుమతి కోరుతున్నారు.
అనుమతిస్తున్నాము.
మహారాజుల వారికి జై. మహారాజా, మీకోసం కొన్ని పండ్లు తీసుకొచ్చాను.
అలాగే మహారాజా.
మహారాజా, వీరే లక్ష్మణ, మరిపట్టు గ్రామ పెద్ద.
ఇది మా అదృష్టం మహారాజా, మీరిక్కడికి విచ్చేసినందుకు.
మహారాజా, వీరి దగ్గర నరభక్ష పులి గురించి సమాచారం ఉంది.
క్షమించండి మహారాజా, కాని అది పులి కాదు, పెద్ద దెయ్యం మహారాజా, దెయ్యం. అది ఎన్నో రూపాలు మారుస్తూ ఉంటుంది మహారాజా.
కానీ ఇది ఎలా సాధ్యం?
నేనే స్వయంగా చూశాను మహారాజా. అది రూపాలు మార్చగల మనిషి. రాత్రిపూట విచిత్రమైన శబ్దాలు చేస్తుంటుంది. ఎలాగో మీరందరూ ఇక్కడికి వచ్చారు కాబట్టి స్వయంగా మీరే అనుభూతి చెందుతారు.
కష్టమే ఈ విషయాన్ని నమ్మడం. ఏ మనిషైనా పులి రూపంలోకి ఎలా మారగలడు?
ఆ మహారాజు గారు చెప్పింది అక్షర సత్యం. రూపాలు మార్చగల కళని పొందాలి అంటే మాలాగా ఎన్నో అద్భుత శక్తులు కలిగి ఉండడం చాలా అవసరం. దాని తర్వాత కూడా ఘోర తపస్సు చేయాల్సి ఉంటుంది ఈ కళని పొందడానికి.
మణి, ఈ ముసలోడు కూడా చెప్తున్న నిజమే. తను కూడా రంగులు మారుస్తూనే ఉంటాడు కదా, ఊసర వెళ్ళిలాగా.
నువ్వు చెప్పింది నిజమే. మహారాజ్ గారి ముందు ఒక రూపం, గురుమాత ముందు ఒక్క రూపం, సౌదామినీదేవి ముందు మరో రూపం.
ఇదేమైనా హాస్యాస్పద విషయమా?
లేదు లేదు మహారాజా, వీరి మాటలు వింటుంటే నవ్వొస్తుంది. ఎవరైనా ఒక వ్యక్తి పులిలా ఎలా మారగలడు?
ఇది సాధ్యమే.
ఆచార్య, ఇది సాధ్యమేనా?
అవును మహారాజా, సహస్ర కోటి మందిలో ఒక్కరు, కేవలం ఒకే ఒక వ్యక్తి ఈ సాధన చేయడంలో సఫలమవ్వగలరు. మేం కూడా సఫలమయ్యాం. కానీ మేము బ్రహ్మజ్ఞానాన్ని పొందాలనుకున్నాం. అందుకే మేము ఆ మార్గంలో నడుస్తూ ఉన్నాం, నడుస్తూ ఉన్నాం, నడుస్తూ ఉన్నాం.
మరైతే గురుదేవా, మీకు బ్రహ్మజ్ఞానం దక్కిందా?
అదంత తేలిక కాదు రామకృష్ణ పండితుల వారు.
అలాగా?
బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికి ఎన్నో జన్మలెత్తాల్సి ఉంటుంది. కానీ మాకు పూర్తి నమ్మకం ఉంది, మాకు త్వరలోనే దక్కుతుంది అని.
లక్ష్మణ, మీరు మహారాజు గారికి చెప్పండి, మీరు ఏం చూశారు?
కేవలం నేనొక్కడే కాదు మహారాజా, ఎంతో మంది గ్రామస్తులు కూడా చూశారు మహారాజా. రాత్రిపూట చీకట్లో ఏదో ఒక పెద్ద కోతి వస్తున్నట్టు మహారాజా ఒక విచిత్రమైన మనిషి కనిపిస్తాడు. ఆ తర్వాత అతను పులి రూపంలోకి మారిపోతాడు మహారాజా. మహారాజా, గత కొన్ని రోజులుగా అది ఎంతో మంది గ్రామస్తుల్ని బలి తీసుకుంది. గ్రామస్తులందరూ చాలా భయపడిపోతున్నారు మహారాజా.
కానీ అసలు ఇదెలా సాధ్యం?
ఇది సాధ్యమే. మనిషి తన తపోబలంతో ఇటువంటి ఎన్ని శక్తులైనా పొందగలడు.
కానీ గురుదేవా, ఏ తపస్సు అయినా సరే పులిగా మారి నిర్దోషులైన గ్రామస్తులపై ఎందుకు దాడి చేస్తారు?
బహుశా వారికి మతి భ్రమించి ఉంటుంది రామకృష్ణ పండితుల వారు. మేము మేమతన్ని ఉద్ధరిస్తాం, అతనికి మోక్షాన్ని ప్రసాదిస్తాం.
మహారాజా, నాకైతే పూర్తిగా నమ్మకం ఉంది, ఖచ్చితంగా ఇదంతా ఎవరో మనిషే వేషం మార్చుకొని చేస్తున్నారని.
మేమంతా చెప్పేది కూడా ఇదే పండితులు గారు, ఎవరో రూపం మార్చుకుంటున్నారని.
లేదు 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 మహాశయ, వేషం మార్చుకోవడానికి రూపం మార్చుకోవడానికి కొంచెం తేడా ఉంది.
మీ తెలివితేటలు చూపించకండి రామకృష్ణ పండితులు గారు. రెండు ఒకటే, రెండు ఒకటే, రెండు ఒకటే.
లేదు గురుదేవా, వేషం మార్చుకోవడం.
రామకృష్ణ పండితులు, లక్ష్మణ, మీరు చెప్పాలనుకున్నది పూర్తి చేయండి.
మహారాజా, అది ఎవరైనా సరే ఇప్పుడు అతను అతను నరభక్ష అయిపోయాడు. అతను మనిషి రక్తానికి అలవాటు పడిపోయాడు మహారాజా.
నిజమే అయి ఉండొచ్చు, కానీ ఇందులో ఇక భయపడాల్సిన విషయం ఏమీ లేదు. మేము వచ్చేశాం కదా. అది మనిషైనా పశువైనా మా నుంచి మాత్రం తప్పించుకోలేదు. మీరందరూ నిశ్చింతగా ఉండండి, ఇంటికి వెళ్ళండి.
ధన్యవాదాలు మహారాజా.
మంత్రిగారు.
మహారాజా,
మీరు అడవి మధ్యలో ఒక మంచెని ఏర్పాటు చేయించండి. ఈ రోజు రాత్రి మేము ఆ మంచం మీదే ఉంటాము. ఆ మంచె ఎంత ఎత్తుగా ఉండాలంటే అక్కడికి ఒక పులి కాదు కదా, కోతి కూడా చేరుకోవడానికి వీల్లేదు. అంటే ఒక పులి, కోతి, నక్క, ఎలుగుబంటి, అడవి పందులు, ఆదిమానవులు ఆదిమానవులు వంటి అందరి మీద మేము దృష్టి పెట్టగలిగే విధంగా అంత ఎత్తైన మంచె నిర్మించండి.
అలాగే మహారాజా.
రాజగురువు గారు, మీరు చెప్పినట్టుగానే రాజనర్తకి సౌదామిని దేవి గారి శిబిరం దూరంగా ఏర్పాటు చేశాం. మిగిలిన శిబిరాలకి దూరంగా, కానీ సురక్షితమైన స్థానంలోనే ఉంది.
అది వీరికి ఏకాంతం కావాలన్నారు, నెమలి కోసం ఎదురు చూడడానికి.
నెమలి కోసం ఎదురు చూడ్డానికే?
లేదు మహారాజా, మేం చెప్పిన దానికి అర్థం ఏమిటంటే నెమలి యొక్క నాట్యం కోసం నిరీక్షణ.
అలాగా, నెమలి నాట్యం కోసం నిరీక్షణ చేయడానికే?
ఓహో అలాగా.
చాలా రోజుల తర్వాత ఈ రోజు మేము రామచిలుక శబ్దం విన్నాం. కాదు కాదు కాదు, అది రామచిలుక కాదు, అది పాడే పిట్ట. కాదు రామచిలుక, అది పాడే పిట్ట. రామచిలుక మేం చెప్తున్నాం కదా, అది పాడే పిట్టే.
ఆ అత్తయ్య, పక్షి నాకు అర్థమైంది. కానీ ఏ పక్షి? రామచిలుక లేక పాడేపిట్ట?
ఈ శబ్దమైతే కోకిలది. చిన్నప్పుడు మేము నాన్నగారితో పాటు వేటకి వచ్చేవాళ్లం. ఈ స్వరం మాకు గుర్తుంది. కోకిల.
ఈశ్వరం, ఇది కోతిస్వరం.
అవునవును, ఇది అడవి కోతి స్వరమే. మీకు బాగా తెలిసినట్టు మాట్లాడుతున్నారు. మీ బాల్యం మొత్తం అడవిలోనే గడిపారా ఏమిటి?
తర్వాత శబ్దం ఎవరిదో మేం చెప్తాం. ఆ తర్వాత శబ్దం ఎవరిదో మేం చెప్తాం.
ఆ తర్వాత మీరే, ఎవరు మాట్లాడడానికి వీల్లేదు. గురుదేవా, మీరు చెప్పాలి.
ముసలోడి మాట పడిపోయింది. ముసలోడిని చూడు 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 చూడు.
ఏమైంది గురువుగారు? మాటలు మాటలు బయటికి రానివ్వండి, మాటలు బయటికి రానివ్వండి గురుదేవా. పులి!
సరైన సమాధానం. ఇది ఖచ్చితంగా పులి గర్జనే. మీకు బాగా తెలిసినట్టుంది. మీ బాల్యం మొత్తం అడవిలోనే గడుపుంటారు.
మీరందరూ శాంతించండి. ఇది ఆటలాడే సమయం కాదు. ఇక్కడ ఒక పులుంది.
మహారాజా, మమ్మల్ని రక్షించండి.
గురువుగారు,
గురువుగారు, పులి!
సౌదామిని,
గురువుగారు కాపాడండి, గురువుగారు కాపాడండి.
పులా? కానీ మీరు ఇక్కడ ఏ పులి ఉండదని చెప్పారుగా.
ఆహా, అయితే పులి ఎక్కడుందని? ఎక్కడుంది? ఎక్కడైనా కనిపిస్తుందా చెప్పు. ఏమీ లేదు.
మా పూజకి సమయం అయింది. సైనికులారా, మా శిబిరాన్ని నాలుగు వైపులా చుట్టుముట్టండి. మా పూజకి ఎవరూ విఘ్నం కలిగించకుండా చూడండి. మహారాజు గారికి జై, మహారాజు గారికి జై, మహారాజు గారికి జై.
మహారాజా!
మహారాజు గారికి జై. మహారాజా, మంచ సిద్ధంగా ఉంది. పైగా పులి కూడా దగ్గరలోనే ఉంది. పదండి మహారాజా, వేట మొదలు పెట్టండి.
లేదు లేదు అనడంలో మా ఉద్దేశం ఏమిటంటే, ఈ రోజు కాదు, ఈ రోజు రాత్రికి మేము విశ్రాంతి తీసుకుంటాము. రేపు ఉదయం మేము మంచం మీదకి ఎక్కుతాము.
విశ్రాంతి తీసుకుంటారా మహారాజా? మీరు ఆ నరభక్ష పులిని వేటాడడానికే కదా ఇక్కడికి వచ్చేసింది.
మహారాజా, ఏదో ఒకటి చేయండి.
నరభక్షి పుల,
నల్లభక్షి పుల అంటే మనుషులు తినేది.
మాకు కూడా తెలుసు, అందుకే కదా భయపడేది.
మీరు మీరు ఎందుకింత భయపడుతూ ఆశ్చర్యపోతున్నారు? రామకృష్ణ పండితులు గారు మీకు ఆ నరభక్ష పులి గురించి ఏమీ చెప్పలేదా? మహారాజు గారు ఇక్కడికి వచ్చింది దాన్ని వేటాడడానికే కదా.
నిజమే, పైగా ఆ పులిని వేటాడడానికి మంచి కూడా సిద్ధంగా ఉంది.
మహామంత్రి గారు, మీకెప్పుడైనా అనిపిస్తూ ఉంటుందా పనులు చేయడంలో మీ సామర్థ్యత మరియు వాటి వేగం అతిగా పెరిగిపోతూ ఉంటుంది అని?
మహారాజా, మీ ఆజ్ఞ పాటించడం మా కర్తవ్యం. వేటకి బయలుదేరదామా?
ఈరోజు కాదు, ఈరోజు కాదు మంత్రి గారు, మేము ప్రయాణం కారణంగా బాగా అలసిపోయాం. ఈరోజు మేము విశ్రాంతి తీసుకుంటాం. రేపు ఉదయం మేము మంచం మీదకి ఎక్కుతాము. అలాగే పులిని వేటాడతాము, దాని అంతు చూస్తాం.
తమరి ఆజ్ఞ మహారాజా.
మీరు శాంతించండి మహారాణులారా, మీరు మాతో పాటు పదండి. మనం మనం శిబిరానికి వెళ్దాం. రండి రండి, అందరూ రండి రండి.
అమ్మా శారద, గుండప్ప,
అందరూ జాగ్రత్తగా ఉండండి సైనికులారా, జాగ్రత్తలు పాటించండి.
ఇదేనా నువ్వు తీసుకొచ్చే షికారు, సెలవులు గడిపే చోటు? అరే, మా ప్రాణాలు తీయాలనుకుంటే ఇంట్లోనే తీసేసి ఉండాల్సింది, మాకు విషయం ఇచ్చి ఉండాల్సింది కదా.
లేదు లేదమ్మా. అయ్యా
మా అందరినీ ఇక్కడ అడవిలోకి తీసుకొచ్చి పులి నోట్లో ముద్దగా మార్చాల్సిన అవసరం ఏముంది?
లామా! నేను మా అమ్మకి ఒక్కగానొక్క కొడుకుని. ఆ పులి గనక నన్ను ఆహారం అనుకుని తినేస్తాను. అసలు నువ్వేం మిత్రుడివి లామా? నువ్వు నాకు నమ్మక ద్రోహం చేశావు.
అయ్యో లేదు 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 లేదు, మహారాజు గారే నన్ను వారితో పాటు రమ్మని ఆదేశించారు గుండప్ప. ఇంటికి వచ్చేసరికి మీరందరూ సామాన్లు సర్దుకొని కూర్చుని ఉన్నారు. నేను ఇంకేం చేస్తాను? అందుకే తప్పనిసరి నేను ఇలా చేయాల్సి వచ్చింది. నువ్వు కోపం తెచ్చుకోకు గుండప్ప.
అసలు నాకు ఇంకా పిల్లలు కూడా పుట్టలేదు.
నీ కల కూడా నెరవేరబోతోంది కదమ్మా. నువ్వు కూడా నాతో చాలాసార్లు అన్నావు కదా పులిని చూడాలి అని. అమ్మా,
అత్తయ్య అంటున్నారు వారు పులిని ఖచ్చితంగా చూస్తారు, కానీ దాన్ని ముందు మీరు చూసిన తర్వాతే.
అయ్యో అయ్యో అయ్యో, ఆగాగు అమ్మ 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 వద్దమ్మా, అమ్మ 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 బయట పులుందమ్మా, అమ్మ వద్దమ్మా, అమ్మ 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 నన్ను లోపలికి రానివ్వమ్మా, బయట పులి తినేస్తుంది.
కానీ మీరు లోపలికి వస్తే మేం మిమ్మల్ని తినేస్తాం.
అయ్యో భగవంతుడా, ఏం చేయాలి? బయటేమో పులుంది, లోపలేమో ఈ ఆడసింహాలు.
మహారాజా, మహారాజా, బయట పులి గర్జన వినపడుతోంది.
మాకు కూడా
మహారాజా, మాకొక్కటే అనిపిస్తోంది, పులి మన శిబిరం దగ్గరలోనే తిరుగుతున్నట్టుంది.
మాకు కూడా.
మహారాజా, మహారాజా, మాకైతే పులి మన దగ్గరికి వచ్చేస్తున్నట్టు అనిపిస్తుంది.
మీరు నిశ్చింతగా ఉండండి. బయట మన సిపాయిలు జాగ్రత్తలు తీసుకుంటున్నారు కదా, వాళ్ళు శిబిరంకి కాపలా కాస్తున్నారు. ఏదైనా ప్రమాదం వచ్చేలా ఉంటే వారు మనకి సమాచారం అందిస్తారు. మీరు నిశ్చింతగా ఉండండి.
మహారాజా,
నిశ్చింతగా నిశ్చింతగా ఉండండి. మేము మేము పడుకుంటాం.
మహారాజా, మహారాజా.
శారదా, గుండప్ప, అరే నన్ను లోపలికి రానివ్వండి. అమ్మా, కనీసం నువ్వైనా నా మీద దయ చూపించు. నేను నీ కొడుకుని, జన్మనిచ్చిన కొడుకుని పులికి ఆహారంగా అవనిస్తావా ఏమిటి? అయ్యో అమ్మా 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 అమ్మా, వద్దు వద్దు. నువ్వు నన్ను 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 ఎంత కొట్టినా సరే నేను బయటికి మాత్రం వెళ్ళను. నేను వెళ్ళను, నేను వెళ్ళను. ఈ పులికి బలవటానికంటే ముందే నేనే దీన్ని వేటాడడానికి ఏదైనా పరిష్కారం వెతకాలి.